Super star Mahesh Babu Namrata శిరోద్కర్ల ముద్దుల కొడుకు సూపర్ స్టార్ కృష్ణ గారి నటవారసుడు గౌతమ్ ఘట్టమనేని. వన్ నేనొక్కడనే సినిమాలో మహేష్ బాబు చిన్ననాటి పాత్రలో నటించారు గౌతమ్. మొదటి సినిమాతోనే అవార్డుని అందుకున్న గౌతమ్ ఘట్టమనేని సోషల్ మీడియాకి దూరంగా ఉంటారు. తమ ముద్దుల కొడుకు గౌతమ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న సందర్భంగా నమ్రత శిరోద్కర్ మరియు మహేష్ బాబులు గ్రాడ్యుయేషన్ సెరమనీ ఫొటోస్ని షేర్ చేస్తూ ఎంతో గర్వంగా ఉంది నాన్న అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. గ్రాడ్యుయేషన్ సెరమనీ తర్వాత సెలబ్రేట్ చేసుకుంటూ తన చెల్లి సితార, ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులందరితో కలిసి డిన్నర్కి వెళ్లారు గౌతమ్. ఈ ఫోటోలన్నీ సోషల్ మీడియా ద్వారా మహేష్ బాబు, నమ్రత షేర్ చేసుకున్నారు. గౌతమ్ గ్రాడ్యుయేషన్ సెరమనీలోని కొన్ని బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ మీ అందరి కోసం.
Has been at ISH for 2 years. He will attend New York University Tisch.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.